పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి పేల్చినటువంటి ఈ జోక్ గురించి చెప్దామని మర్చిపోయాను. ముందుగా వీడియో చూడండి.
ड्रोन हमला हुआ, वो वो ड्रोन हमला बेसिकली हमारी जो लोकेशंस हैं उस, उसको डिटेक्ट करने के लिए जो है आ, किया गया। वो एक टेक्निकल चीज़ है जिसको मैं उस तरह एक्सप्लेन नहीं कर सकता, और इसलिए उनको इंटरसेप्ट ना किया गया ताकि हमारी लोकेशंस जो हैं वो जो वो लीक ना हो या वो लोकेट ना हो। कल का जो।
అర్థమైందా? ఆయన ఏమంటున్నాడంటే, భారత్ మా మీద డ్రోన్లు అటాక్ చేసింది కరెక్టే, నిజమే, కానీ మేము ఎందుకు రిటాలియేట్ చేయలేదని విపక్షాలు అడుగుతూ ఉన్నాయి. మేము ఎందుకు చేయలేదంటే, మేము కనుక రియాక్ట్ అయ్యామనుకోండి మా బేస్లు ఎక్కడున్నాయో తెలిసిపోద్ది కదా, మేము ఎక్కడి నుంచి అటాక్స్ చేస్తున్నామో తెలిసిపోతే ఇంకా డేంజర్ కదా, అందుకనే అటాక్ చేయలేదు, అటాక్ చేయించుకున్నాం అనేలాగా మాట్లాడుతున్నారు. మరి ఈ మేధావితనానికి నూటికి నూరు మార్కులు వేసేస్తూ ఈ పాకిస్తాన్ ఇండియా వార్ రిలేటెడ్ అంశాల గురించి మీరు Bharatavarsha ఛానల్ని ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండండి.